హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను సామలతో మిల్లెట్ ఇడ్లీ చూపించబోతున్నాను. మిల్లెట్స్తో సామలు ఉంటాయి కదా, 4 రకాల్లో ఒకటి సామలు ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ సామలు తీసుకోవాలి. 2 గ్లాసెస్ సామలకి నేను ముప్పావు గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు సామలు చాలా బాగా 2-3 టైమ్స్ చక్కగా వాష్ చేసుకోవాలండి, బాగా డస్ట్ వస్తుంది వాటిలో. తర్వాత మినపగుళ్ళు కూడా వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. 5 to 6 hours నానబెట్టుకోవాలండి. ఇవి రెండు కూడా నానబెట్టుకొని ఇప్పుడు అటుకులు, కొన్ని అటుకులు తీసుకొని అవి కూడా వాష్ చేసుకొని, ఇవి గ్రైండ్ చేసే ముందు ఒక 5 to 10 minutes ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది అటుకులు. ఇప్పుడు నానిన తర్వాత సామలు వాటర్ అంతా వంపేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇడ్లీ పిండికి కదా, బాగా మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మినపగుళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే అటుకులు వేసేసుకొని, మనం నానబెట్టుకున్న అటుకులు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మినపగుళ్ళలో. ఇది ఫైన్ పేస్ట్లో, మెత్తని పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న సామల పేస్ట్లో ఇదంతా కూడా కలిపి మిక్స్ చేసేసుకొని ఫార్మటేషన్ చేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా కూడా చూడండి పిండి ఎలా పులిసిపోయిందో, చక్కగా రెడీ అయిపోయింది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి కన్నా ఇది చాలా హెల్దీ, చాలా బాగుంటుందండి. ఇలా సామలతో millet idli చేసుకోండి ఎప్పుడైనా, రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా చాలా మంచిదండి, డైట్ మెయింటైన్ అవుతుంది. ఇలా ఇడ్లీ పాత్రల్లో కొద్దిగా ఆయిల్ రాసేసుకొని అన్నీ పెట్టేసుకోవడమే అండి. కొంచెం తక్కువగా వేయాలి పిండి, ఎందుకంటే ఉడికిన తర్వాత అవి లావుగా వచ్చేస్తాయి ఫ్లఫీగా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో స్టీమ్లో కుక్ చేసేసుకోవడమే అండి. చూడండి రెడీ అయిపోయాయి millet idli, సామలతో ఇడ్లీ చాలా బాగున్నాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.